అమెరికాలో భారత సంతతికి చెందిన ఒక టెలికాం వ్యాపారవేత్త అంతర్జాతీయ ఆర్థిక సంస్థలను నిండా ముంచాడు. నకిలీ పత్రాలు, ఇన్వాయిస్ సృష్టించి ఏకంగా $500 మిలియన్ కుచ్చుటోపీ పెట్టాడు. సుమారు 4,150 కోట్లకు పైగా రుణం పొంది మోసానికి పాల్పడ్డట్లు ప్రపంచ ప్రఖ్యాత ఇన్వెస్ట్మెంట్ సంస్థ బ్లాక్ రాక్ తో పాటు పలు ప్రధాన రుణ సంస్థలు కూడా కనుగొన్నాయి. వివరాలు చూస్తే బంకిం బ్రహ్మభట్ అనే వ్యాపారవేత్త బ్రాడ్ బ్యాట్ సంబంధించిన టెలికాం, బ్రిడ్జ్ వాయిస్ వంటి సంస్థలకు అధిపతి. ఆయన తన కంపెనీలు ఆర్థికంగా బలంగా ఉన్నట్లు నకిలీ ఇన్వాయిస్లు, ఖాతాలను సృష్టించి వాటిని హామీగా చూపి భారీ రుణాలు పొందారని రుణ సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఈ మేరకు ఆగస్టులో అమెరికా కోర్టులో దావా కూడా వేశాయి. బ్రహ్మభట్ తన కంపెనీల ద్వారా పొందిన డబ్బును భారత్, మారిషస్లలోని ఆఫ్ షోర్ ఖాతాలకు తరలించాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. బ్లాక్ రాక్ కు చెందిన హెచ్పిఎస్ ఇన్వెస్ట్మెంట్ పార్ట్నర్స్ సంస్థ బ్రహ్మభట్ కంపెనీలకు 2020 నుంచి రుణాలు ఇవ్వడం ప్రారంభించింది. 2021లో $385 మిలియన్ ఉన్న ఈ రుణం 2024 ఆగస్టు నాటికి దాదాపు $430 మిలియన్ చేరింది. కాగా 2025 జూలైలో హెచ్పిఎస్ ఉద్యోగి ఒకరు ఇన్వాయిస్ల వెరిఫికేషన్ కోసం ఉపయోగించిన కస్టమర్ ఈమెయిల్ చిరునామాలతో కొన్ని తేడాలు గమనించారు. కొన్ని ఈమెయిల్స్ అసలైన టెలికాం కంపెనీలను పోలిన నకిలీ డొమైన్ల నుంచి వచ్చినట్లు గుర్తించారు. లోతుగా వివరించగా, విచారించగా కస్టమర్ల నుంచి వచ్చినట్లు చెప్తున్న ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా నకిలీవని తేలిపోయింది. ఈ పరిణామాల తర్వాత హెచ్పిఎస్ సంస్థ ప్రముఖ న్యాయ సంస్థ క్విన్ ఇమాన్యుయల్తో పాటు అకౌంట్కు సంబంధించిన సంస్థ సిబిఐ జెడ్తో సమీక్ష చేయించింది. గత రెండేళ్లుగా ఇన్వాయిస్ల ధృవీకరణ కోసం బ్రహ్మభట్ సంస్థలు అందించిన ప్రతి కస్టమర్ ఈమెయిల్ నకిలీదని వారి దర్యాప్తులో తేలిపోయింది. కొన్ని కాంట్రాక్టులు 2018 నుంచి ఫోర్జరీకి గురైనట్లు గుర్తించారు. కేవలం కాగితాలపై మాత్రమే ఆస్తులున్నట్లు బ్రహ్మభట్ ఒక పెద్ద బ్యాలెన్స్ షీట్ను సృష్టించారని రుణ సంస్థలు తమ ఫిర్యాదులో ఆరోపించాయి. ఈ భారీ మోసంపై ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది.